Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ఏకలవ్య గురుకుల పాఠశాలలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొని ఆయన పిల్లలతో ముచ్చటిస్తూ, మీకు చదువులు బాగా చెబుతున్నారా, భోజనం బాగా పెడుతున్నారా, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాతో చెప్పమని ఆడపిల్లలను మగపిల్లలతో విడివిడిగా ముచ్చటించగా పిల్లలు కొన్ని సమస్యలను కలెక్టర్కు విన్నవించుకున్నారు. ఆ సమస్యలు విన్న కలెక్టర్ తహసీల్దార్ని పిలిపించి, మీరు ఏకలవ్య గురుకుల పాఠశాలను నెల నెలా సందర్శించి ఇక్కడ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. అక్కడ పనిచేస్తున్న ప్రిన్సిపల్, వార్డెన్లపై మండిపడ్డారు. ఇక్కడ అనేక రకాలైన సంఘటనలు జరుగుతున్నట్లు నాకు తెలియజేశారు. ఇక మీదట ఇలాంటి సంఘటనలను నా దృష్టికి వచ్చిన వెంటనే పాఠశాల సిబ్బందిపైన కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు, మండలంలోని ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కటి కూడా మంచి కంపెనీ లేదు. Tender.
Sir, Girijan Finance.
Today.
In the morning time.
What about yesterday?
Sir.
అవును, నాకు అందరూ చెప్తున్నారు ఇక్కడ ఫుడ్ పిల్లలు కూడా చెప్తున్నారు అస్సలు బాగాలేదంట.
లేదు సార్, బాగానే చేస్తారు సార్.
లేదు, నువ్వు ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు ఇక్కడ?
7 సంవత్సరాలు అవుతుంది సార్.
మరి మంచిగా చేయొచ్చు కదా.
7 సంవత్సరాలు ఎప్పుడు నా పేరు కంప్లైంట్ పెట్టలేదు సార్. ఫుడ్ బాగాలేదని ఇంతవరకు రాదు సార్. వాస్తవం కాదు సార్. 7 సంవత్సరాలు
How much chicken you should cook for kid wise it is there, no?
Keep idea, sir, 150 grams, sir.
150 grams. 150 grams అంటే రెండు ముక్కలా?
ఎక్కువ పడుతుంది సార్.
ఎక్కడ పడుతుంది ఎక్కువ? How many kids are there?
Sir, 370 and approx 380, sir.
You don't know how many kids are there. He's saying 390, you are saying 370.
75. Today is absent. Many items.
Why they are absent?
వయసులో పెద్దోళ్ళు పెట్టాలి. పెద్దోళ్ళు ఉండాలి. నాకు వద్ద అంటే 50 ఏళ్ళు పైన ఒక దగ్గర పనిచేసే దగ్గర అమ్మాయిలు ఆడవాళ్ళ జోలికి పోకూడదు, తప్పు చాలా. అమ్మాయిల దగ్గర. లొకేషన్ ఎట్లా పోవాలండి? ఎంట్రన్స్
లేదు, లేదు,
అవును.
మళ్ళీ వెళ్ళిపోవాలి. నేను చెప్తాను సార్, లోపల ఎక్కడికైనా.